వనపర్తి జిల్లా కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షుడు మిసేక్ మాట్లాడుతూ దళిత సమాజాన్ని పట్టిపీడిస్తున్న వర్గీకరణ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం మందకృష్ణ మాదిగ కాంగ్రెస్ నిరంతరం న్యాయ పోరాటం చేయడం వల్లనే వర్గీకరణ విషయంలో గౌరవ సుప్రీంకోర్టు వర్గీకరణను సమర్థిస్తూ తీర్పునిచ్చింది అని అన్నారు. cm revanth reddy అసెంబ్లీ సాక్షిగా వెంటనే వర్గీకరణను అమలు చేస్తామని ప్రకటించడం హర్షణీయం అని అన్నారు. గత దశాబ్ద కాలంగా కేంద్రంలో భాజపా, రాష్ట్రంలో భారాస వర్గీకరణను బూచిగా చూపించి పబ్బం గడిపారని అన్నారు. ఇది దళిత సమాజంలోని అంతర్గత సమానత్వం వైపు ప్రయాణం చేయడమే అని సంతోషం వ్యక్తం చేశారు. అంబేద్కర్ లాంటి మహాశయుడు బ్రతికుంటే ఆ మహానుభావుడు కూడా ఈ నిర్ణయాన్ని స్వాగతించేవారని, cm revanth reddy ఎస్సీ వర్గీకరణను స్వాగతించడం ముమ్మాటికి మాదిగా వాటి ఉప సామాజిక వర్గాలకు న్యాయం చేయడమే అని హర్షం వ్యక్తం చేశారు.
మందకృష్ణ మాదిగ నాయకత్వంలో దాదాపు ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై సంవత్సరాలు ఉద్యమ పోరాటంలో ఎంతోమంది మా మాదిగ సోదరులు ఆత్మ బలిదానాలు చేసుకోవడం, ప్రాణాలు అర్పించడం జరిగింది. వారికి ముందుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుండి ఉద్యమ జోహార్లు తెలుపుతూ ఈ ఎస్సీ వర్గీకరణ దేశంలోనే అత్యంత న్యాయస్థానం ఏదైతే ఉందో ఆ సుప్రీంకోర్టు ద్వారా ఈరోజు మాదిగలు చేసినటువంటి పోరాటాలను ఫలితంగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం హర్షించదగ్గ విషయం. ఈ సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే వచ్చిందో అది అసూలు బాసిన మా మాదిగ సోదరులకు అంకితంగా మా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈరోజు ప్రకటన చేయడం జరిగింది. ఇందులో భాగ్యస్వాములైనటువంటి అనేక రాజకీయ పార్టీలు, అనేక ప్రజాస్వామిక వాదులు, అన్ని కులాల నాయకులు, అన్ని కుల సంఘాల నాయకులు మా మా ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి మద్దతుగా ఇచ్చి దాదాపు ముప్పై సంవత్సరాలు మా వెనక ఉండి నడిపించినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నాయకులకు అందరూ కూడా పేరు పేరున దండోర ఉద్యమ అభినందనల వరకు అందరికీ అంకితం చేస్తున్నాం. కాలక్రమేణా ఎన్నో సంవత్సరాలు అనేక రకాలైనటువంటి ఈ రాష్ట్రంలో అనేక రకమైనటువంటి మలుపులు ఉద్యమాలు అనేకం చేయడం జరిగింది. దీనికి సంపూర్ణంగా మందకృష్ణ మాదిగ గారు అనేక సంవత్సరాలు ఆయన కుటుంబాన్ని మొత్తం త్యాగం చేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగల కోసం అనేక కష్టాలు పడి ఆయన ఒక పిలిపిస్తే ఈ రాష్ట్రంలోనే ఏ రాజకీయ పార్టీలు కూడా ప్రతి ఒక్కరు స్పందించి ఒక పిలుపు మందకృష్ణ మాదిగ పిలిపించిందంటే ఆ పిలుపుకు అందరూ కూడా వెనుక ఉండి చేయూతనిచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున దండోరా ఉద్యమ అభినందనలు వారందరూ కూడా తెలియజేస్తున్నాం. రకాలుగా ఎన్నో కుటుంబాలు గ్రామ స్థాయి నుండి మరి రాష్ట్ర స్థాయి వరకు కూడా అనేక ఉద్యమాల్లో పాలు పంచుకున్నటువంటి మా మాదిగ ఆత్మీయ సోదరులు ఉపకులాల వారికి అందరూ కూడా పేరు పేరున దండోరా ఉద్యమ అభినందనలు తెలుపుతున్నాను. అనేక రకాలుగా ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకు సామాజిక న్యాయం కావాలనే ఒక సంకల్పంతో ఈ దండోరా ఉద్యమాన్ని మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ప్రారంభించడం జరిగింది. ఈరోజు సామాజిక ఉద్యమం ఏదైతే బలోపేతం చేసి సామాజికంగా ఈరోజు మాదిగలను చైతన్యవంతులను చేసి మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ కావాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతోన ముప్పై సంవత్సరాలు పోరాటం చేసి మరి ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్న సఫలకృతులైనటువంటి ఆత్మీయ మాదిగల అందరికీ కూడా పేరు పేరున దండోరా ఉద్యమ అభినందనలు తెలుపుతున్నాను. మరి ఈ ఈ ఉద్యమానికి మరి అనేక రకాలుగా అనేక రకాలుగా చేయూతనిచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, అన్ని రాజకీయ వివిధ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులకు అందరూ కూడా వారందరూ కూడా సమయస్ఫూర్తితో వారందరూ కూడా ఈ సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఈ తీర్పు మీ అందరూ కూడా అంకితం, మా మాదిగ జాతి నుండి మా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మీ అందరికీ కూడా అంకితం చేస్తున్నానని చెప్పి ఈ ప్రెస్ మీడియా మీడియా ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి భవిష్యత్తులో కూడా ఇప్పుడే స్పందించినటువంటి telangana రాష్ట్ర ముఖ్యమంత్రి cm revanth reddy గారు ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా నేనే ఫస్ట్ ఏబిసిడి వర్గీకరణ చేస్తానని చెప్పడం చాలా హర్షించదగ్గ విషయం. మా మాదిగ జాతి సోదరులందరూ కూడా సంతోషం వ్యక్తం చేసిండ్రు. మరి తెలంగాణ మన ఆంధ్రలో చంద్రబాబు నాయుడు రెండు వేల నాలుగో సంవత్సరం ఏబిసిడి వర్గీకరణ చేస్తే మరి మా సోదరులు మాల సోదరులు ఎవరైతే ఉన్నారో ఆనాడు సుప్రీంకోర్టుకు పోయి స్టే తెచ్చి అప్పుడు వర్గీకరణను ఆపేసిండ్రు. ఆ క్రమంలో చంద్రబాబు నాయుడు వర్గీకరణ అమలు చేసినప్పుడు దాదాపు ఉమ్మడి రాష్ట్రంలో దాదాపు ముప్పై నలభై వేల పోస్టులు ఆ రోజు ఏబిసిడి వర్గీకరణ ధర్నా మాదిగలందరూ కూడా సాధించుకోవడం జరిగింది. మరొకసారి మా మాల సోదరులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మనందరం కూడా అన్నదమ్ములాగా కలిసిమెలిసి ఉండాలి. ఉప తొమ్మిది ఏదైతే యాభై తొమ్మిది ఉపకులాలు ఉండరో మీరు కూడా అందులో యాభై తొమ్మిది ఉపకులాలు మీరు కూడా ఉన్నారు కనుక సామాజికంగా ఎస్సీలు చాలా వెనుకబడిపోయినారు కనుక అందుకోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక మంచి సర్వే చేసి జస్టిస్ ఉమామోహన్ కమిషన్, రామచంద్రరావు కమిషన్, అనేక కమిషన్లు వేసినప్పుడు కూడా గతంలో తీర్పు సుప్రీంకోర్టుకు స్పష్టంగా చెప్పడం జరిగింది. మాదిగలు వెనుకబడి ఉన్నారు, వారికి సామాజిక న్యాయం జరగాలంటే ఏబిసిడి వర్గీకరణ ఒకటే ధ్యేయం కనుక సుప్రీంకోర్టుకు సూచించింది. మరి అందులో భాగమే అన్నాడు రెండు వేల నాలుగులో వర్గీకరణ అయితే మరి ఆపిండ్రు. మరొకసారి మా సోదరులకు ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మన అందరం అన్నదమ్ములాగా కలిసి ఉందాం, మరి సామాజిక న్యాయం పాటిస్తాం. ముప్పై తొమ్మిది యాభై తొమ్మిది ఉపకులాల్లో అందరికీ సమాన వాటా వచ్చే వరకు కూడా మనం అందరం కూడా కలిసిమెలిసి పోరాటం చేసి మరి భవిష్యత్తులో ఇంకేమైనా కార్యక్రమాలు ఉంటే అందరం కూడా సంఘటితమై మరి వర్గీకరణ ఏ విధంగా సాధించుకున్నామో మరి దళితులో ఉన్నటువంటి పేదరికము, మరి వల్ల ఏమన్నా ఆ పేదరికాన్ని కూడా రూపుమాపడానికి మనందరం కూడా కంకణభద్రమై ఐక్యతతో అందరు కలిసి ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని భవిష్యత్ కార్యాచరణ ఏర్పాటు చేసుకుందని చెప్పి మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ ఉద్యమ కాలంలో ఎంతోమంది పోరాటంలో నిమగ్నమైనటువంటి మా ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు, నాయకులు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరొకసారి దండోరా ఉద్యమ అభినందనలు తెలుపుతూ, మందకృష్ణ మాదిగ నాయకత్వం ఏదైతుందో ఆ నాయకత్వాన్ని ఇంకా మనం బలపరుచుకొని మన హక్కుల సాధన కోసం, మన హక్కుల కోసం పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది కనుక ఆ పోరాటంలో మీరు అందరూ కూడా మరొకసారి భాగస్వాములు కావాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పి మీ అందరికీ పేరు పేరున తెలుపుతూ నమస్కరిస్తున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
Audio Jungle.